నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాల్యం మండలంలోని మహాసముద్రం టోల్ ప్లాజా సంక్రాంతిపల్లి సమీపంలో చిత్తూరు నుండి పలమనేరు వైపు వెళ్తున్న ఇండియన్ ఆయిల్ లోడుతో వెళ్తున్న ట్యాంకర్ పలమనేరు వైపు నుంచి అతివేగంగా కారు డివైడర్ ని ఢీకొని ట్యాంకర్ను ఢీకొనడంతో ట్యాంకర్ బోల్తా, కారులో ప్రయాణిస్తున్న వారికి తీవ్ర గాయాలు. అయితే ట్యాంకర్లో పెట్రోల్ మరియు డీజిల్ రెండు రోడ్డుపైన పడిపోవడంతో ఏ మాత్రం ఫైర్ అయినా సంక్రాంతిపల్లి గ్రామంలో ఒక్క ఇల్లు కూడా మిగిలేది కాదని ప్రజలు పండగ పూట పెద్ద ప్రమాదం తప్పిందని అంటున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సిబ్బంది భారీ ఎత్తున చేరుకుని ఫైర్ ఇంజన్ కు సమాచారం అందించారు. ఫైర్ ఇంజన్ ద్వారా సహాయ చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
తమిళ సార్కి చెప్పిన, నా దగ్గర ఆయనది నెంబర్ ఉంది, ఆయనకి చేసిన. మీకు చేస్తే బిజీ అని వచ్చి ఆయనకి చేసిన. సార్
కొద్దిగా వెనక్కి రా, వెనక్కి.
పోలీసు వాళ్ళకు ఇన్ఫార్మ్ చేసినాము, ఫైర్ ఇంజిన్కి చేసినాము, ఫైర్ ఇంజిన్ వాళ్ళు కూడా చేసినాము. రాలే ఇంకా వాళ్ళు. టోల్ గేట్ దాటుతానే అబ్బా.
తిప్పినాడు ఇట్లా డివైడర్ కొట్టుకొని అంటే వాళ్ళు లారీ ఆ పక్క కారు ఉంది, ఆ పక్క పోయిందంటే కారు తొక్కేయంటాడు, లేదంటే వాటర్ ప్లాంట్ లోపలికి పోతే.
ఇది బ్రో.